ఓం ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదే తస్ నిణీజను కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే ఏమండి కనీసం ఈ నామ సంవత్సరంలో అయినా సరే మేము ఫైనాన్షియల్గా ఎదగాలంటే ఒక్క టెక్నిక్ చెప్పండి కనీసం మా లగ్నం లేదా మా వారికి నిన్న అన్నిటికీ కూడా ధనం మూలమిదం జగత్ కాబట్టి అని అంటూ ఉన్నారు అయితే నేను ఇందులో ఆదాయం ఒక్కటే కాదు అంటే మనకి ఆరోగ్యము రుణరోగ శత్రు బాధలు కూడా తగ్గడానికి ఏమిటి అదేవిధంగా ఫైనాన్షియల్గా పెరగడానికి ఏమిటి అనే విషయాలు నేను మీకు చెప్తాను అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి కనుక చూసుకుంటే సహజంగానే లగ్నాధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి వీళ్ళకి ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి ఎమోషన్స్ మదర్లీ నేచర్ తొందరగా ఎక్స్ప్రెషన్స్ చాలా చక్కగా అవతల వాళ్ళు చెప్తుంటే పలికించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అయితే ఇక్కడ ధనాధిపతి సహజంగా మీకు రవి అవుతాడు కాబట్టి అందరూ ఏమనుకుంటారు అంటే కర్కాటక లగ్నం వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ జాబ్ చేయాలి ఎందుకంటే మెడికల్ రిలేటెడ్ వాటిలో ఉండాలనుకుంటారు అలా ఇంకా కొంతమంది ఉంటారు మెడికల్ రంగాల్లో గవర్నమెంట్ జాబ్ కూడా అందరూ చేయాలని లేదు ఎందుకంటే ఇక్కడ మీకు రవి ఎవరైతే ఉన్నారో సూర్య భగవానుడి యొక్క బలం మీద మీకు ఆధారపడి ఉంటుంది మీరు గవర్నమెంట్ జాబ్ చేయాలా గవర్నమెంట్ అండర్టేకింగ్లో చేయాలా లేకపోతే మెడికల్ రంగాల్లో చేయాలా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఒక యోగా మాస్టర్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఒక్కోసారి కాకపోతే ఇక్కడ ధన యోగాన్ని ఇచ్చే గ్రహము ధనం యాక్టివేట్ అయ్యేటువంటి మంత్రము అనేటువంటిది ఉంటుంది ప్రతి వారికి కూడా అందులో పర్టికులర్గా ఈ ధనం యాక్టివేట్ అయ్యేటువంటి మంత్రాల్లో ప్రధానంగా మీకు ఓం లక్ష్మీ స్వామి అయి నమ ఖచ్చితంగా ధనం యాక్టివే తీరుతుంది మరియు దీంతో పాటు మరొకటి ఏమిటంటే ఇది స్పెసిఫిక్గా మన్ ధనానికేనండి వేరే వేరే వాటికి కాదు ఓం దక్షిణామూర్తయ్యే నమః నమ ఓం లక్ష్మీ నరసింహస్వామి అయ్యే నమ ఓం దక్షిణామూర్తయ్యే నమః నమ ఇది కనుక చేసినట్లయితే ఫైనాన్షియల్గా మంచి దాని ఉంటుంది మరి దానం ఏమి అని చెప్పి చూసుకున్నట్లయితే నువ్వులు బొబ్బర్లు ముఖ్యంగా దానంగా ఇవ్వాలి అలాగే నువ్వులు ఇవ్వలేమండి అంటే తీసుకునే వాళ్ళు లేరు మరి గోవుకి ఏమైనా పెట్టేయాలంటూ ఉంటారు పొరపాటును కూడా నువ్వులు గోవులకు పెట్టకండి అదేదైనా ప్రెగ్నెన్సీతో ఉన్నట్లయితే ఇబ్బంది పడతారు మరియు గోవుకి మరేం పెట్టాలి అంటే చక్కగా బెల్లాన్ని తీసుకెళ్ళి దేశీవాళి గోవు పెట్టండి తీపి చపాతీలు పెట్టండి ఖచ్చితంగా ఏమవుతుందంటే ఫైనాన్షియల్ యాక్టివ్ అనేటువంటి జరుగుతుంది మనం ఏదైనా సరే ఒకటి యాక్టివ్ అవ్వాలా డియాక్టివ్ అవ్వాలన్నా ఈ పద్ధతిని పాటించాలి ఇది ఎప్పుడైతే చేస్తారో ఆరోగ్యము బాగుంటుంది ధనపరంగానూ బాగుండడం జరుగుతుంది వీటితో పాటు చేయవలసినటువంటి కొన్ని విధి విధానాలు ఏమిటి అంటే మీరు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవిత అయినమదే విధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని నమః ఈ మంత్రం మోస్ట్ పవర్ఫుల్ ఫైనాన్షియల్ గ్రోత్కి మీరు అనుకోవచ్చు ఏమండి మరి నేను మంత్రాన్ని ఏ పని చేయకుండా ఏ వ్యాపారం చేయకుండా ఇంట్లో కూర్చొని చేసుకుంటే వస్తుందా నేను ఒక మాట చెప్తాను ఈ మంత్రం చేయగానే ఫస్ట్ మీకు ఇంట్లో కూర్చోబుద్ధి కాదు ఈ మంత్రానికి ఉన్నటువంటి ఎలాంటిది అంటే ఎలాంటి పవర్ అంటే ఇప్పుడు చూడండి మిమ్మల్ని ఎవరైనా రోషంగా ఒక మాట అన్నారు నువ్వెందుకు పనికి రావరు అది ఇదే ఏం చేస్తాను ఇంట్లో బయటికి వెళ్ళిపోతాడు ఫస్ట్ ఇంట్లో అలా ఆ సైలుండి ఎందుకు ఆ మాటల ద్వారా మీకు ఆ చలనం కలిగింది లేదా కొంతమంది మీతో ఛాలెంజ్ చేస్తారు నువ్వు ఈ పని చేయలేవు అది ఎందుకు చేయలేనని చెప్పి చేస్తారు అంటే ఏమిటి ఒక మాటకి ఒక ఎనర్జీని ఒక ఉద్రేకం వచ్చేలాగో ఒక కోపం వచ్చేలాగో ఒక పట్టుదల వచ్చేలాగా ఎలా ఉంటుందో కొన్ని అక్షరాలకి అందులో ముఖ్యంగా లలితా సహస్ర నామాల్లో చూడ్డానికి నామంలాగా అనిపించేటువంటి దానికి మీ ఆలోచన విధానంలో ఇంట్లో కూర్చొని గుర్తుపెట్టుకోండి నేనేం చేయాలి ఏ తపన నేను ఎట్లా ఏ ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక చక్కటి ఆలోచన మీకు ఇచ్చేలా చేసి రైట్ రూట్లోకి వెళ్ళేలాగా చేస్తుంది అంతరం అప్పుడేంటి సరే నేను పలానా కోర్స్ చేయాలి ఇవాళ రేపు డిమాండ్ దీనికి ఉంది కాబట్టి చేస్తాను అనే దాంట్లో తెలుతుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి సాధన ఒక ఎత్తే అయితే మీ పర్సనల్ చాట్లో ఏ మహాదశ నడుస్తుంది ఆ మహాదశ ఎటువంటి రూపంలో ధనయోగాన్ని ఇస్తుంది అనేది మీ పర్సనల్ చాట్లో చూసుకోవాలి అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు అసలు మేషం నుంచి మీనం వరకు పన్నెండు రకాలుగా ఉంటుంది మేషానికి శుక్రుడైతే మీ మిగిలిన వృషభానికి మన రాశి అధిపతి ఏంటంటే బుధుడు అవుతాడు మిథునానికి చంద్రుడు అవుతాడు చ కర్కాటకానికి రవి అవుతాడు ధనాధిపతి ఆ ధనాధిపతి ఒక్కరైతే ఆ ధనాన్ని యాక్టివ్ చేసేవాళ్ళు డియాక్టివ్ చేసేవాళ్ళు పర్సనల్ చార్ట్ పరంగా వేరువేరుగా ఉంటాయి బట్ ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు మీ జాతకం ఉన్నా కూడా నేను ఇందాక చెప్పినటువంటి రెండు మంత్రాలు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి ఇక రెండో విషయం మీకు దగ్గరలో గోషాలు కనుక ఉన్నట్లయితే అందులోని ముఖ్యంగా దేశీవాళి గోగులు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి చక్కగా తేనె పూసినటువంటి చపాతీలు అంటే చపాతీలు ఎక్కడ కూడా నూనెలో వేయకుండా నూనె పోసి కాల్చకుండా మూడు చపాతీలు తీసుకుని దాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో నిజంగా అమ్మవారికి నా స్వయంగా నా చేత్తో తినిపిస్తున్నాను అనేటువంటి భావనతో గోవు తినిపించాను తినిపించేటప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవిత అయిన ఇంకొంతమందికి బాగా గొడవలు ఉంటాయి అంటే సంపాదన అంటేనే అసలు అదో పెద్ద యుద్ధంలాగా అలా ఉంటుంది అలాంటి వారు చేయవలసినవి ఏమిటంటే అది ఎవరికి ఉంటుంది అంటే సర్వసాధారణంగా కుజుల్లో శని కానీ శనిలో కుజుడు కానీ నడిచేటప్పుడు పర్టికులర్గా కుజమహర్దశలు నడుస్తూ కుజమహర్దశ కుజుడు పాడైనప్పుడు శని మహర్దశలు నడుస్తూ శని బాగా పాడైనప్పుడు ఏమవుతుందంటే అసలు రోజు గడవడమే ఒక పెద్ద యుద్ధంలా ఉంటుంది అమ్మో ఎలాగండి అసలు బాబా ఈ మంత్ రెంట్ కట్టాలి ఈ మంత్ ఈఎంఐ ఎలా కట్టాలి ఈ మంత్ పిల్లలకి ఫీజులు ఎలా కట్టాలి ఈ మంత్ అసలు రేషన్ తెచ్చుకున్నది ఎలాగనేటువంటి ఒక భయంకరమైన సిచ్యువేషన్స్లో లో కొంతమంది ఉంటారు అలాంటి వారికి అద్భుతమైన మంత్రం ఏంటి అంటే ఓం విద్రమ బింబ శ్రీ నెక్కారి రథన చదాయ నమ ఇది అద్భుతంగా పనిచేస్తుంది కానీ నమ్మకంగా చేయాలి చాలామంది అంటుంటారు ఏమండి నమ్మకంగా చేయాలి నమ్మకంగా చేయాలి ఎందుకు నమ్మకంగా చేయాలి అంటే దాని కూడా మీకు చెప్తాను సమాధానం ఏమిటంటే దేవతకు ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే మనం నమ్మినప్పుడు అరే నన్ను నమ్మాడే నన్ను నమ్మాడు కాబట్టి నేను ఇది చేయాలనేటువంటి ఒక ధర్మం ఉంటుంది దేవతకి కాబట్టి నమ్మినందుకు నమ్మిన వారిని చేసేటువంటి ధర్మం దేవతకు ఉంటుంది మనుషులు ఉండకపోవచ్చు మనం నమ్మిన ఆ వారిని నన్ను నమ్మితే నమ్మకపోతే ఏంటి అనేటువంటి ల లక్షణాలు కొంతమందికి ఉండే చంద్ర అలా ఉండ అలా ఉంటారని అనట్లేదు ధర్మంగా ఉండేవారు చూడండి అయ్యో నన్ను నమ్మేరండి నేను ఈ పని చేయాలంటుంటాను మరి దేవతకి ఎలా ఉంటుంది నమ్మి మనం చేసినందుకు కాబట్టి నమ్మి మనం చేస్తే ఆ ఫలితం వేరుగా ఉంటుంది ఇంకోటి ఏమిటంటే దేవతను ఎప్పుడు కూడా ఒక తల్లిగానో తండ్రిగానో భావనతో చేసినప్పుడు ఏమవుతుందంటే తల్లికి తండ్రికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు మనకేదో చేస్తారు కాబట్టి చేయరు అందులో ముఖ్యంగా తల్లి ఏంటంటే నేను చేయాలి నా కొడుకు కాబట్టి నేను చేయాలనే భావనతో చేస్తుంది కాబట్టి దేవతకి ఉన్నటువంటి లక్షణమే అది తల్లిగా మీరు భావించేటప్పుడు తండ్రిగా మీరు భావించేటప్పుడు చూడండి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరం అంటాం ఇప్పుడు దేవతని ఒక అమ్మవారు లలిత అమ్మవారే ఉంది అమ్మ జగన్మాత నువ్వే నా తల్లివి అనేటువంటి తల్లి భావనతో ఎలా అయితే చేస్తామో తల్లి పొద్దున్నే లంగా ఏమైంది నీకు నీకు ఎలా ఉంది నీవు మరి ట్యాబ్లెట్ వేసుకున్నావా తిన్నావా లేకపోతే ఈ కొన్ని తీసుకురానా అని అడుగుతూ ఉంటాం అలాగే ఒక దేవత దగ్గర ఉన్నప్పుడు మీరు నిజంగా తల్లే ఉంది అక్కడ అనేటువంటి భావనతో మీరు ఎప్పుడైతే చేస్తారో సొంత పుత్రుడికి తల్లి చూడండి ఎంత చేసి పెడుతుంది పొద్దునే లేచిపోతుంది వాడి కోసం టిఫిన్ బాక్స్ ఉంటుంది లేకపోతే వాడికి ఏదైనా అయితే కంగారు పడిపోతుంది వాడు ఆలస్యంగా ఇంటికి వస్తే అయ్యో ఇంకా రాలేదేమిటని ఒకటే కంగారు పడిపోతుంది తల్లి అంటే ఏమిటి ఆ మాత్రం భావనతో మీరు ఎప్పుడైతే అమ్మవారిని చూశారో తండ్రి భావంతో ఎప్పుడైతే ఆ యొక్క పరమేశ్వరునో విష్ణువునో మీరు ఆరాధించేటువంటి మహాగణపతులు ఎవరైతే చూశారో ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఆ దేవత తల్లిగాను ఆ పరమేశ్వరుడు తండ్రిగాను మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు ఇందులో చాలామందికి ఏమనిపిస్తుంది అంటే అయ్యో ఏమిటండి దేవు రోజు పూజలు చేస్తున్నాము కానీ మాకు ఇలా చిన్న ఈ సంఘటన జరిగింది ఆ సంఘటన జరిగింది అంటూ ఉంటారు ఇక్కడ ఏంటంటే పెద్ద సంఘటన జరగాల్సింది అక్కడికి ఆగిపోయింది ఇంకొంతమంది అయ్యో ఆయన ఎన్నో పూజలు చేసేవారు అసలు పుసుకుని యాభై ఆళ్ళకే చనిపోయారు అంటుంటారు అంటే ఏమిటి ఈ లోకంతో నీకు సంబంధం లేదు నా లోకాలకు వచ్చేయని తీసుకెళ్ళిపోతాడు అది మనకు తెలియదు మనకు ఉండేటువంటి బుద్ధికి మనకు మన జ్ఞానానికి అర్థం కాదు అది అర్థం కాక అయ్యో పూజలు చేయని వాళ్ళేమో ఎనభై సంవత్సరాలు బతికారు చేసే వ్యక్తి ఏమో అరవై సంవత్సరాలు బతికారు అని ఏవేవో పిచ్చి లెక్కలు వేసుకుని ఉంటాం మనకు తెలియదు ఆ ఒక జీవుని జన్మించాడంటే ఆ యొక్క జీవుడు ఆ పర్టికులర్ కర్మ అనుభవించడానికి ఆ పర్టికులర్ పని కోసం భూమి మీదకి వస్తాడు అది అయిపోగానే ఆ జీవుడు ఇంకో లోకాలకో ఇంకో ఇంకో దేహంలోకి వెళ్ళిపోతారు అది సంబంధం లేదు కాబట్టి ఇటువంటి విషయాలు మీరు శాస్త్ర సంబంధంగా చాలా విషయాలు చర్చించగా చర్చగా తెలుస్తూ ఉంటాయి కాబట్టి మీకు ధనయోగం పరిపూర్ణంగా ఈ విశ్వోత్సవ నామ సంవత్సరంలో కలగాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమ